నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హిందూ ధర్మం కోసం అనునిత్యం పోరాడుతున్న ఒక వ్యక్తి మన ముందున్నారు. సో ఆమె పేరే సుబ్బలక్ష్మి గారు. సో ఆమెతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
జై శ్రీరామ్. నమస్తే.
నమస్తే. సో రీసెంట్ టైమ్స్లోనే మీరు హిందుత్వం కోసం చాలా పోరాడుతూ ఉన్నారు. ఏమైందేమో కానీ బీజేపీ పార్టీలో సడన్గా చేరిపోయారు. సో పురంధేశ్వరి గారి చేతుల మీదుగా బీజేపీ పార్టీలో అయితే జాయిన్ అయిపోయారు. ఎందుకు బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యారు?
నాకు బీజేపీ పార్టీ అంటే చాలా ఇష్టం. అంటే దేశాన్ని అభివృద్ధి చేసే పార్టీ, దేశ యోగక్షేమాలు కోరుకునే పార్టీ, పేదవాళ్ళకు సహాయం చేసి లోను రూపంలో ముద్ర లోన్ అని అనేక లోన్లుగా పేదవాళ్ళకి సహాయం చేసేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే బీజేపీ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో ఇంతకు పెద్ద ఎత్తున పేదలకి అన్ని విధాలుగా సపోర్ట్ చేశారు. సో వాటిలో ఎందుకు జాయిన్ కాలేకపోయారంటారు?
అంతకుముందు కూడా మీరు అన్నట్టుగానే చేశారు, కానీ మత విద్వేషాలు బాగా గొడవలు జరుగుతూ ఉండేవి, మత మార్పులు ఎక్కువ జరుగుతుండేవి, అలాగే బాంబ్ బ్లాస్టులు కూడా ఎక్కువ జరుగుతుండేవి.
ఇప్పుడు జరగట్లేదా మరి?
ఇప్పుడు ఎక్కడ జరుగుతున్నాయి చూపించు, ఎక్కడ జరిగినాయి?
బాంబ్ బ్లాస్ట్ తప్ప అన్ని జరుగుతూనే ఉన్నాయి. మత మార్పిడి జరగట్లేదా? మత విద్వేషాలు జరగట్లేదా?
ఇప్పుడు జరుగుతున్నాయి అవి.
మరి
ఆ బాంబ్ బ్లాస్ట్లు ఎక్కడైనా జరిగినాయా?
నేను చెప్తున్నది బాంబ్ బ్లాస్ట్ తప్ప అన్ని జరుగుతున్నాయి.
మన బోర్డర్ దాటి పాకిస్తాన్ నుంచి కానీ బంగ్లాదేశ్ నుంచి కానీ అప్పట్లో కొన్ని వందల వేల మంది వచ్చి మన భారతదేశంలో ఇప్పుడు ఉన్నారు, లక్షల మంది.
నేను అదే బాంబ్ బ్లాస్ట్ తప్ప అన్ని జరుగుతూనే ఉన్నాయి నేను అంటున్నా.
బాంబ్ బ్లాస్ట్లు ఇప్పుడు ఎక్కడా కూడా మన భారతదేశంలో జరిగాయా?
నేను చెప్పేది బాంబ్ బ్లాస్టులు తప్ప మిగతా అన్ని జరుగుతూనే ఉన్నాయి అని చెప్తున్నా.
బాంబ్ బ్లాస్ట్లు ఎవరేస్తారు? ఉగ్రవాదులు వేస్తారు.
బాంబ్ బ్లాస్టులు తప్ప.
అదే ఉగ్రవాదులే కదా వేసేది. అది ఉగ్రవాదులు ఏ పార్టీలో ఉండగా ఈ దేశంలో చొరబడ్డారు? కాంగ్రెస్ పార్టీ కదా. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే కదా చొరబడ్డారు. ఇప్పటికి ఈ దేశంలో బతికేస్తున్నారు. అంతే కాబట్టి నాకు బీజేపీ అంటే ఇష్టం. బీజేపీ ఇప్పుడు వచ్చింది, ఎక్కడైనా సరే మన బార్డర్ దాటుకుంటే ఎవడైనా ఒక ఉగ్రవాది రమ్మని వస్తాడేమో, ఎగిరి పడతాడు మళ్ళీ అవతల మళ్ళీ. అంత స్ట్రాంగ్గా ఉంది ఇప్పుడు బీజేపీ పార్టీ అనేది. మన దేశానికి చుట్టూ కంచి కట్టి కాపలాగా ఉన్నది బీజేపీ పార్టీ. మన ప్రాణాలు ఈరోజు ఇంకా క్షేమంగా ఎలా ఉంటున్నామంటే, ఇప్పుడు మేము ఇలా ఉన్నామంటే హిందూ ధర్మం కోసం పనిచేసిన వాళ్ళు ఇలాగ ఉన్నామంటే ఉగ్రవాదులు ఇంకా ఇక్కడ చొరబడలేదు కాబట్టి కొత్త వాళ్ళు మేము ఇంకా ఇలాగ ఉన్నాం.
హిందూ ధర్మం కోసం పనిచేస్తున్నా అన్నారు కదా, సో మరి హిందూ ధర్మం కోసం పని చేస్తూనే ఉండాలి కానీ బీజేపీ పార్టీ ఎందుకు జాయిన్ అయ్యారు?
బీజేపీ పార్టీ అంటే నాకు ఇష్టం. దేశ రక్షణ కోరే పార్టీ, మతాలకు అతీతంగా ఉండే పార్టీ, కులాలకు అతీతంగా ఉండే పార్టీ, దేశాన్ని బాగు చేయాలని అనుకునే పార్టీ, నిస్వార్థంతో పనిచేసే పార్టీ.
మతాలకు అతీతంగా ఉన్న పార్టీ బీజేపీ పార్టీ నేను అంటున్నా.
అవును, అందరినీ సమానంగానే చూసే పార్టీ. ఇది క్రిస్టియను వ్యతిరేకం, ఇది ముస్లిం వ్యతిరేకం అని కాదు. హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా బీజేపీకి ఒకటే. అంటే నాకు బీజేపీ ఇష్టం అని చెప్పేసి అని నేనేది దాని కాదు. బీజేపీ పార్టీ సిద్ధాంతం ఏంటంటే ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా హిందూ అయినా వాళ్ళకి సమానమే. అదొక పార్టీ.
అన్ని మతాలు ఉండాలని అనుకునే పార్టీ, అన్ని మతాలు కూడా గౌరవించే పార్టీ. ఆయన మోదీ గారు ఉన్నారు, అన్ని మతాలను గౌరవిస్తారు. బీజేపీ పార్టీ సిద్ధాంతం అది. కానీ కొంతమంది దుర్మార్గులు ఏం చేస్తారంటే బీజేపీ పార్టీ అనేటప్పటికీ మత విద్వేషాలు రెచ్చగొట్టే పార్టీ అని చేతగాని దద్దములు, ఏమీ తెలియని ముద్దు మారిపోయిన బండ ముద్దులు అంటూ ఉంటారు. తెలియక వాళ్ళు బీజేపీ అంటే ఏంటో తెలియక. బీజేపీలో గొప్ప గొప్ప మహానుభావులు మరణించారండి దేశం కోసం పోరాడి, మన భారతదేశం కోసం.
ఓకే.
బీజేపీ అంటే ఒక మంచి పార్టీ. మీరు బీజేపీ కోసం పూర్తిగా కనుక్కోండి, ఎవరినైనా సరే రాజకీయ నాయకులు బీజేపీ పార్టీ అని చెప్తారు. చాలా గొప్ప పార్టీ. ఎవ్వరు కూడా బీజేపీ అనేది పేదవాళ్ళని పైకి తీసుకొస్తుంది, మారుమూలనటువంటి ఏమీ తెలియని వాళ్ళని బయటకు తీసుకొచ్చేది బీజేపీ పార్టీ.
ఓకే.
వాళ్ళని గుర్తిస్తుంది, అలాగే అందరినీ గౌరవిస్తుంది, దేశాన్ని ప్రేమిస్తుంది. మెయిన్గా దేశాన్ని ప్రేమిస్తుంది. దేశంలో హిందువులే లేరు కదా, క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు కదా, మరి అందరిని ప్రేమించే పార్టీ బీజేపీ పార్టీ.
పార్టీని పక్కన పెడితే మీరు ధర్మం ధర్మం అంటున్నారు కాబట్టి ఈరోజు lady aghori మరలా తెలంగాణలోకి అడుగుపెట్టింది. పెద్ద పెద్ద తలవారు తీసుకుని కొమరవెల్లి టెంపుల్ దగ్గరికి వచ్చి పెద్ద విధ్వంసం సృష్టించింది. నన్ను దైవ దర్శనం కోసం లోపల పోనీయకపోతే పొడి చేస్తా అని మీ హిందూ ధర్మానికి సంబంధించిన ఒక అఘోరియే ఈ విధంగా చేస్తున్నప్పుడు ఆమె ఎందుకు మీరు అరికట్టలేకపోతున్నారు?
మేము వేరు, ఆవిడ వేరు.
ఎందుకు వేరు? ఆమె కూడా హిందూ ధర్మం కోసం పోరాడుతుంది.
ఆవిడ కూడా హిందూ ధర్మం కోసం పనిచేస్తుంది.
మరి then
ఆవిడ అఘోరి, మేము సామాన్య మనుషులు.
ఇద్దరు పనిచేసేది ఒకటే దానికోసమే కదా, దేనికి వేరేగా ఉంటుంది?
ఆవిడ మైండ్ సెట్ వేరేగా ఉంటుంది.
ధర్మం కోసం పనిచేస్తున్నప్పుడు ప్రతి ఒక్క మనిషి ఒకేలాగా ఉంటుంది కదా.
మా మైండ్, ఆవిడ ధర్మం కోసం పనిచేస్తుంది, ఓకే, ధర్మం కోసం ఆవిడ ఏంటంటే ధర్మం కోసం ఒకటే ధర్మ సిద్ధాంతం. మేమంటే కనీసం ఈ భూమి మీద కొన్నాళ్ళు బ్రతకాలి, జీవించాలి, అందరితో మంచిగా ఉండాలి ఆలోచించే మానవులు మేము. ఆవిడ మానవురాలే, కానీ ఆవిడ అఘోరి, మేము సామాన్యులు.
ప్రతి ఒక్కరికి పుట్టుక ఉంటుంది, మరణం ఉంటుంది, అంత అఘోరి అయినా సరే.
ఆవిడ అఘోరి, మేము సామాన్యులు. ఆవిడలాగా మేము ప్రవర్తించం, మాకులాగా ఆవిడ ఉండదు.
నేను ప్రవర్తించొద్దు అనట్లేదు, ధర్మం ధర్మమే, అందరికీ ధర్మమే. అలాంటి ధర్మం మీరు ఎందుకు అడ్డుకోలేకపోతున్నారు?
అవును, ఆవిడ అనేటప్పటికి మీ సోషల్ మీడియా ఆవిడని హైలైట్ చేసింది ఫస్ట్.
కత్తులు తీసుకొని జనాల మీద రావడం ఏంటి?
సోషల్ మీడియా ఆవిడని ఫస్ట్ హైలైట్ చేసింది.
అవునా?
ఆవిడ హైలైట్ చేయకపోతే ఆవిడ ఎవరికో తెలియకపోయినా ఆవిడ పని ఆవిడ చేసుకుంది. ఏదో ఒక ఛానల్లో చిన్న ఇంటర్వ్యూ ఇచ్చి పాపానికి మొత్తం మీడియా అంతా ఆవిడ మీద ఫోకస్ పెట్టేశారు. ఆవిడకి ఎక్కడికి వెళ్ళినా సరే భంగం జరుగుతుంది, ఫేమస్ అయ్యింది, జనాలు గుమ్ము కొడుతున్నారు, ఆవిడ స్వేచ్ఛాభావం పోయింది, మెంటలు వచ్చేసి కోపం వచ్చేస్తుంది ఆవిడకి. ఇంకేం చెప్తాం, కోపం వచ్చేసి ఇంకా అలా ప్రవర్తిస్తుంది అనుకోవాలి. ఇప్పుడు ఆవిడ ఫేమస్ అవ్వకోకుండా ఉంటే, ఒక సామాన్యురాల్లాగా ఉంటే ఆవిడ పని ఆవిడ చేసుకున్నాను, ఈ విమర్శలు ఉండవు, ఈ గొడవలు కూడా ఉండవు.
అలాంటప్పుడు రాష్ట్రం వదిలి కానీ వెళ్ళిపోవడం మంచిది.
ఎందుకు వెళ్ళాలి?
వెళ్ళాలి, ఎందుకంటే అఘోరాలు మన రాష్ట్రంలో ఉన్నారా? ఉండారా?
ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు చాలా మంది అఘోరీలు ఉన్నారు కదా, వాళ్ళు సొంత ఊరు రాకూడదా?
ఉన్నోళ్ళు అక్కడే ఉండాలి కదా, రాకూడదు అనట్లేదు. వచ్చినప్పుడు ఎలాంటి విధ్వంస కార్యక్రమం చేపట్టకూడదు అంటున్నా.
విధ్వంసాల కాడికి చేరింది అంటే ఫేమస్ చేసింది ఎవరు?
కత్తి తీసుకొని రావడం ఏంది చెప్పండి?
అవును, ఆవిడ అఘోరి, కత్తి తీసుకుంటుంది, సూలం ఉంటది.
పోలీస్ ప్రొటెక్షన్తో రావాలా? పోలీస్ ప్రొటెక్షన్తో రావాలా?
అలాగైతే ప్రభుత్వాలు ప్రొటెక్షన్ ఇవ్వాలి, ఇవ్వగలుగుతారా?
అడగాలి, మేము అడగాల.
ప్రొటెక్షన్ అడిగితే మీరు వెళ్ళి ప్రొటెక్షన్ అడిగితే సరే పోలీసులు మీకు ప్రొటెక్షన్ ఇస్తారు.
ఈమె అడగదు. ఆవిడ కదా, ఆవిడ అడగదు.
అడగాలి, అడిగితేనే.
ఆవిడ ఇప్పుడు ఎక్కడెక్కడ పూజలు చేసుకుంటది, శ్మశానంలో చేసుకుంటది. ఈ పోలీసులు కూడా వెళ్ళి శ్మశానంలో కాపలా కాయాలా ఈవిడికి?
ఎవరు కాపలా కాయాలని కాదు, ఆమెకు ప్రొటెక్షన్ చెప్తున్నాను నేను.
అవును, ప్రొటెక్షన్. ఇప్పుడు ఆవిడ ఎక్కడెక్కడో తిరుగుతుంది, ఆవిడ ఏ సమయంలో ఏ సందర్భంలో ఏ గుడి కట్టి వెళ్ళిపోద్ది. పోలీసు ప్రొటెక్షన్ అనేది ఒక విధి విధానాల్లో ఒక సిద్ధాంతాలు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అది కత్తి తీసుకువచ్చి ఇప్పుడు పోరాడడానికి వచ్చినా సరే అది మీకు ధర్మంకి వ్యతిరేకం కాదు.
ఆవిడ ఎవరిని పొడవలేదండి.
పోరాడడానికి వచ్చారు, చూపించమంటారు వీడియో ఉందా అక్కడ?
చూపించండి,
లైవ్లో చూపిస్తా ఒక్క నిమిషం. నేను జనాల మీదకి కత్తి తీసుకుని ఎగబడుతున్నాను, చూపిస్తున్నా.
ఏది అక్కడ కత్తి కనపడట్లేదు,
పెద్ద తలవారు తీసుకుని చుట్టూ నరికే అమ్మలాగా.
చంపలేదు కదా.
పొరపాటును తగిలితే పరిస్థితి ఏంటి?
పొరపాటును తగిలితే అంటున్నారు. పొరపాటును ఎందుకు తగులుతుంది?
తగిలితే పరిస్థితి ఏంటి?
పొరపాటును తగలదు, తగలదు.
తగిలితే పరిస్థితి ఏంటి? ఎందుకంటే
జనాలు మీదకొచ్చి ఎగబడుతున్నారు కాబట్టి ఆవిడ రక్షించుకోవడం కోసం ఆవిడ అలాగా కత్తి తీసి భయపెట్టిందేమో. ఎందుకు చంపేస్తారు? దేనికి చంపేస్తారు?
తగిలితే పరిస్థితి ఏంటి అని అడుగుతున్నాను నేను.
ఎలా తగులుద్దండి?
అరే ఇప్పుడు అలాగనే ప్రవర్తించారు కదా.
అంత సెన్స్ లేకుండా ఆవిడ ఉంటుందా?
ఇప్పుడు
ఇప్పుడు ఆవిడ కత్తి తీసుకుని తిప్పింది, ఓకే ఒప్పుకోవచ్చు,
మీరు అసలు మీరు చూపినన్నారు ఇందాక మరి నన్ను.
చూపించమన్నాను, చూపించారు. ఇప్పుడు అక్కడ జనాలు చాలా కనీసం 10 మీటర్ల దూరంగానే ఉన్నారు కదా, తగిలితే దగ్గరకు వస్తేనే కదా తగులుతుంది.
తగిలితే పరిస్థితి ఏంటి అంటున్నాను నేను. అసలు తలవారు తీసుకోవడానికి కారణం ఏంటంటారు?
ఆవిడ హిందూ ధర్మం అన్ని ఆవిడ అఘోరిగా ఉంది, కత్తి పెట్టుకుంటుంది, శూలం పెట్టుకుంటుంది, శంఖం పెట్టుకుంటుంది, రుద్రాక్షలు వేసుకుంటుంది, ఏమైనా వేసుకుంటుంది ఆవిడ.
వేసుకుంటారు. వేసుకున్నప్పుడు వచ్చాము వెళ్ళాము అన్నట్టు ఉండాలి. ఈ విధమైన పోకాడుల గురికాడ కారణం ఏంటంటారు?
కదా. ఆవిడ వెళ్ళేటువంటి దర్శనానికి వెళ్ళేటప్పుడు కానీ ప్రతి విషయానికి ఆవిడకి భంగం కలుగుతుందండి.
భంగం కలగట్లా.
జనాభా వెళ్ళి మీద పడిపోతున్నారు.
అఘోరీలు అర్ధ వస్త్రాలు ధరించుకొని ఎక్కడే ఉంటారు. ఈమె పూర్తి వస్త్రాలు లేకుండా టెంపుల్కి వస్తుంది. టెంపుల్ అధికారులు ఆపడం జరిగింది.
ఇప్పుడు వస్త్రాలు ఉన్నాయి కదా, ఇప్పుడు మీరు అన్నారు కదా, ఆవిడ ఇప్పుడు వీడియో మళ్ళీ చూడండి, ఆవిడ మీద ఒంటి మీద దుస్తులు ఉన్నాయి.
అప్పుడు ఎవరేశారు? టెంపుల్ వాళ్ళు దుస్తులు వేసుకుని వస్తే లోపలికి ఎలా చేస్తున్నారు.
ఆవిడ మొన్న ఎప్పటి నుంచో గతం నుంచి కూడా వస్త్రాలు వేసుకుంటుంది.
లేదు లేదు లేదు. ఎందుకు?
ఫస్ట్ లో వేసుకోలేదు,
ఈ రోజు టెంపుల్కి వెళ్తే అక్కడ టెంపుల్ అధికారులు ఏమన్నారంటే బట్టలు వేసుకుని లోపలికి రండి, లేకపోతే లోపల రానివ్వంటే మళ్ళీ బట్టలు వేసుకుని లోపలికి వచ్చారు ఆమె.
ఇప్పుడు వేసుకుంటుంది. ఇప్పుడు నేను ఈ మధ్య ఆవిడ వీడియోస్ కూడా నేను చూస్తున్నాను. ఆవిడ కారులో వీడియోస్ చేస్తుంది, సోషల్ మీడియాలో యూట్యూబ్ లో పెడుతుంది ఆవిడ, నేను ఫాలో అవుతాను. ఈ మధ్య ఆవిడ దుస్తులు వేసుకుంటుంది.
ఒక అఘోరికి సోషల్ మీడియాతో పనేంటి? ఒక అఘోరికి సోషల్ మీడియాతో పనేంటి?
అసలు సోషల్ మీడియా కదా ఆవిడ బయటికి తీసుకొచ్చింది.
ఓకే, బయట తీసుకొచ్చింది. సెల్లులతో వీడియోలు తీసుకొని సోషల్ మీడియా అప్లోడ్ చేసినంత అవసరం ఆమెకి ఏమొచ్చింది?
ఆవిడ ధర్మం నాశనం అయిపోతుంది కాబట్టి ఇప్పుడు జనాలందరూ కూడా సోషల్ మీడియాకి బాగా కనెక్ట్ అయిపోయి ఉన్నారు కాబట్టి ఆవిడ కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని దేశ ప్రదేశాలని చూపిస్తుంది ఆవిడ, అంతే తప్ప
దేశ ప్రదేశాలు చూపిస్తుందా, లేకపోతే వండే వంటల్ని ఇలా చేసుకోండి చూపిస్తా, ప్రతి ఒక్కటి చూపిస్తా.
వండి వంటల్నే గట్టా చూపించట్లేదు.
I have that video proof.
వండే వంటల్ని ఎందుకు చూపిస్తారు? ఒకవేళ బహుశా చూపించచ్చేమో ప్రసాదం భగవంతుడిదని.
ప్రసాదం కాదు,
ప్రసాదం కాకుండా నేను బిర్యానీ వండాను, చికెన్ బిర్యానీ వండాను, అవన్నీ ఎలా చూపిస్తారండి?
అయ్యే చూపిస్తా, ఉన్నాయి, నేను చూపిస్తా రకాల వీడియోలు.
చూపించరు. ఆహా లేదు చూపించరు, నేను ఒప్పుకో. ఆ చికెన్ బిర్యానీ వండుతూ చూపించింది ఆవిడ.
చికెన్ బిర్యానీ అని కాదు, వంటలు వండుతా వీడియోలు ఉన్నాయి
ఆ వంట భగవంతుడికి ప్రసాదం అవి ఉండొచ్చు కదా.
కాదు, అర్ధ వస్త్రాలు వేసుకొని హాయ్ ఫ్రెండ్స్ చూడండి బిర్యానీ అదే అన్నది మాట్లాడదు, చూపిమంటారా?
హాయ్ ఫ్రెండ్స్ అందా? చూపించండి. హాయ్ ఫ్రెండ్స్ అంటే నేను తప్పని ఒప్పుకుంటాను.
సరే, వీడియో ఎప్పుడైనా డెఫినెట్ చూపిస్తాను, ఎందుకంటే నేను ఇంట్లో మొబైల్లో సేవ్ లిస్ట్ లో ఉన్నాయి, డెఫినెట్గా చూపిస్తాను నేను అవి.
అలా కాదు, హాయ్ ఫ్రెండ్స్ అంటే నేను తప్పని ఒప్పుకుంటాను.
సో అన్నారు
హాయ్ ఫ్రెండ్స్ అని అనరు, లేకపోతే హరహర మహాదేవ శంభో శంకర్ అంటది ఆవిడ.
I have video proof.
తర్వాత
ఏదో ఒక ఇంట్లో ఉండి చూడండి అందరు ఫ్రెండ్స్ ఇట్లా వంట వండుతున్నా, I have dance చేస్తా మా వీడియో చేసింది ఆమె, డాన్స్ చేస్తా.
నాకు ఇప్పుడు చూపించండి హాయ్ ఫ్రెండ్స్ అంటే.
అరే వేరే మొబైల్ సేవ్ లిస్ట్ లో ఉన్నాయి, నేను చూపిస్తా అయిపోగా వీడియో అయిపోగానే మీకు.
సరే మీరు అన్నారు, వీడియో అయిపోయిన తర్వాత నాకు చూపించండి, తప్పు అనుకో, తప్పని ఖండిస్తాను. ఈ మధ్యన ఆవిడ కూడా కొన్ని కొన్ని పొరపాట్లు మాట్లాడింది, నాకు బాధ కలిగింది. కానీ అలాగా మాట్లాడడం మనకు కరెక్ట్ కాదు, ఆవిడకి అది న్యాయం. ఎందుకంటే మేము ధర్మం కోసం కొన్ని లెవెల్స్లో మేము పనిచేస్తాం. ఆవిడ 100% ధర్మం కోసం బ్రతుకుతుంది.
ఓకే,
ఎందుకంటే వేములవాడలో గుడిలో అమ్మవారి టెంపుల్లో ఏదో దర్గా ఉందంట, దర్గా కూల్చేస్తానని చెప్పి సందే ఆ వీడియో నేను చూశాను.
ఆ దర్గా కూల్చేయాలని వచ్చిందంట.
మరి అయినా హిందూ టెంపుల్లో, హిందూ దేవతలకు సంబంధించినటువంటి దేవాలయాల్లో, మా గుళ్ళల్లో ఈ మసీదులేటి, ఈ చర్చిలేటి, ఇది న్యాయమా, ఇది ధర్మమా? మరి ఆవిడ అనడంలో తప్పే ఉంది. ఒక మసీదులోకి వెళ్ళి మేము ఒక దుర్గం టెంపుల్ కట్టగలమా? చర్చిలోకి వెళ్ళి మేము ఒక రామాలయం కట్టగలమా? మరి మా దేవాలయాల్లో ఎందుకండి ఈ వాళ్ళ దేవాలయాలు వస్తున్నాయి?
ఇవన్నీ గతం నుంచి ఉన్నాయి, ఇప్పుడు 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 పెట్టలేదు.
గతంలో కూడా ఎందుకు కట్టాలి? గతంలో కూడా ఎందుకు కట్టాలి మా దేవీ దేవతల గుళ్ళల్లో?
అప్పుడు లేని వాళ్ళు ప్రశ్నించలేదు, మీరు ఎందుకు ప్రశ్నిస్తున్నారు? అప్పుడు ఉన్న వాళ్ళు ప్రశ్నించలేదు కదా.
అప్పుడు మేము మా చిన్న వయసులో మా తాత ముత్తాతలు కొంచెం అమాయకత్వంగా ఉండేవారు, భయపడేవారు. ఇప్పుడు అందరూ కూడా డెవలప్మెంట్ అయ్యాం, అందుకని ఇప్పుడు మేము పోరాడుతున్నాం. ఎప్పుడుదో ఉన్నది కదా అని చెప్పి వదిలేస్తే ఎలా కుదురుద్ది? ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఒక దొంగ రౌడీ మీద కేసు ఫైల్ అవుతుంది, అది ఎప్పుడో చేశాడు, వారం కింద చేశాడు కదా అని చెప్పేసి అని డిపార్ట్మెంట్ వదిలేస్తుందా?
అంటే ఇంకా వెళ్ళి కూలగొట్టేస్తారు ఏదైనా సరే, అదే ఇంకెళ్ళి కూలగొట్టేస్తారు.
అది మా సొంతంగా మేము కూలగొట్టం, చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా పోలీస్ ప్రొడక్షన్తో ధర్మం కోసం మేము అవసరమైతే పోరాడతాం ఇంకా మా దేవాలయం కోసం. అంతే తప్ప మేము వెళ్ళి మేము చేయి చేసుకోం.
ఓకే
అలాగనుకుంటే ఈ చర్చిలు ఈ మసీదులు ఇన్ని ఉండవు. హిందువులు హిందూ ధర్మం కోసం పనిచేసేటోళ్ళు వేరే దేవాలయాలను ధ్వంసం చేస్తే ఇన్ని ఉండే ఉండవు. కానీ మేము అలాంటి పనులు చెయ్యం. చట్టబద్ధంగా రాజ్యానికి లోబడే ఉంటాం మేము ఏదైనా సరే. వాళ్ళకిలాగా ఇష్టాసారంగా భూములు కబ్జా చేసుకుని కట్టేసుకోం మేము. మాకు అన్నీ చాలా పద్ధతిగా మేము అందరినీ దాతల సహకారంతో ప్రభుత్వాన్ని సహకరించి ప్రభుత్వ వాళ్ళు పెద్దల్ని కానీ అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళని అధికారుల్ని వాళ్ళందరి సమక్షంలో అడిగి మేము దేవాలయం నిర్మించుకుంటాం.
ఓకే.
అందుకంటే మా దేవాలయాల డబ్బు దేవాదాయ ధర్మాదాయ శాఖ దొబ్బుతుంది. ఇప్పుడు అర్థమైందండి?
మీరు అడిగారు కదా బీజేపీలోకి మీరు ఎందుకు చేరారు అని అడిగారు ఇందాక, తర్వాత మ్యాటర్ డైవర్ట్ అయ్యి చెప్తున్నాను. మా ప్రాంతంలో రాజమండ్రికి 35 కిలోమీటర్ల దూరంలో కంబాల శ్రీనివాసరావు గారు అని ఒక మహానుభావుడైన, ఆయన చేతులెట్టి నమస్కరించాలి, గొప్ప వ్యక్తి అయిన, ప్రభంజనం సృష్టించాడు ఆయన ఒక్క సంవత్సరంలో. ఎప్పటి నుంచో ఆ ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, కానీ ఒక గిరిజనుడికి కానీ, ఒక దళితుడికి కానీ, పేదవాళ్ళకి కానీ నేనున్నా మీకు అని ఎవరు హెల్ప్ చేయలేదు. వెళ్ళినా సరే ఒక సెటిల్మెంట్లో గొడవలకి అట్ల ఇట్లకి సపోర్ట్లు చేసేవారేమో తప్ప ఆర్థికంగా ఎవరికి కూడా కొంతమందికి ఏదో చేసి ఉండొచ్చేమో, మరి నేనైతే చూడలేదు. కానీ నేను ఇప్పుడు చూస్తుండగా ఈయన అసలు పేదవాడంటే ఉండకూడదేమో అన్న ఉద్దేశంతో ఈయన కంకణం కట్టుకుని ఉన్నాడేమో అని అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి, క్రైస్తవులు కానీ, ముస్లిమ్స్ కానీ, హిందువులని కానీ, అసలు కులాలకి అతీతంగా మతాలకి అతీతంగా ఉండి పేదవాళ్ళకి అయినా తోచిన కాడించి కళ్ళు లేని వాళ్ళకి ఆపరేషన్లకి, హార్ట్ ఆపరేషన్స్, పేదవాళ్ళకి వృద్ధులకి బియ్యం మూట్లు నెల నెల, ఒక్క నెల కాదు, ఒక నెల ఇచ్చింది వేరు, నెల నెల ప్రతి నెల హ్యాండిక్యాప్టర్స్కి బైకులు కొనివ్వడం, ఇలా ప్రతి ఒక్కరికి కూడా అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే జగ్గంపేట నియోజకవర్గం, అలాగే మన రాజానగరం నియోజకవర్గంలో 3 నియోజకవర్గాలు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అదొక నియోజకవర్గం, రాజానగరం నియోజకవర్గం, జగ్గంపేట నియోజకవర్గం, 3 నియోజకవర్గాల్లో కూడా ఈయన ఒక్క సంవత్సరంలో ప్రభంజనం సృష్టించేశాడు. ఈయన మీటింగ్ పెడితే పురంధేశ్వరి గారు మేడం గారు వచ్చినప్పుడు ఈయన మీటింగ్ పెట్టారు గోకవరంలోని, తండోపు తాండాలుగా తండోపు తాండాలుగా 3 నియోజకవర్గాల నుంచి ఎంత జనం వచ్చారు, అంతులేని జనం వచ్చారు.
ఓకే.
పేదవాళ్ళకి చాలా చాలా మంచి హృదయంతో ఆయన సహాయం చేస్తూ ప్రతి ఒక్కరు ఇప్పటికి నిరంతరం హెల్ప్ చేస్తూనే ఉన్నారు. 10,000, 20,000, 50,000 అందరికి అలాగా పాపం ఆయన కష్టార్జితం అంతా అలా పంచుకుంటూ పేదవాళ్ళకి దాన ధర్మాలు చేస్తున్నాడు. అంత గొప్ప మహానుభావుడు మా ప్రాంతంలో ఉన్నాడు కాబట్టి ఆయన కోసం నేను బీజేపీ పార్టీలోకి చేరాను.
ఓకే అమ్మ, రైట్, thank you.
జై శ్రీరామ్.